జామ చెట్టు చూసారా, నియర్లీ నా హైట్ ఉంది, కానీ అప్పుడే దానికి కాయలు వచ్చేసినాయి. అవి కూడా కింద ఏదో దుం బంగాళదుంపలు చామదుంపలు వచ్చినట్టు కింద వచ్చినాయి. అసలు ఎంత హైబ్రిడ్ అనుకుంటా, ఇది హైబ్రిడ్ అన్నారు అందుకే. చూడండి, ఇది ఇంకా నా నాకంటే చిన్నది చెప్పాలంటే. దీనికి కూడా చూడండి ఎంత పండువే, మరి పచ్చివి కూడా కాదు, చాలా చాలా తొందరగా వచ్చేసినాయి కాయలు. అది కూడా కింద మొదలకి. నేనైతే నిజంగా ఎక్కడ చూడలేదు హైబ్రిడ్లో కూడా ఇంత ఫాస్ట్గా వస్తాయని తెలియదు, హైబ్రిడ్ అయితేనే వస్తాయని తెలీదు. ఓకే, ఇదిగోండి ఇక్కడ కూడా ఎక్కడ పెడితే అక్కడే ఉన్నాయి, ఫుల్ కాయలు ఉన్నాయి. సో హైబ్రిడ్ తెచ్చి మనం పెంచుకుంటే వచ్చే ఫలితాలు ఇవే అనమాట. అంటే తొందరగా ఫ్రూట్స్ వస్తాయి మనకి. చెట్టు చిన్నదైనా సరే తొందరగా ఫ్రూట్స్ వస్తాయి. కొంచెం వెరైటీగా చూస్తున్నారు ఇక్కడ మనుషులందరూ, ఏదో లాగింగ్ చేస్తున్నారని. సో మీరు మీకు మీకు ఇంకా ఎంతమందికి చెట్లు అయితే ఇష్టం అంటే, చెట్లు పెంచడం అంటే ఇష్టమో కొన్ని కామెంట్లో తెలియజేయండి. అలానే లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మీకు తెలిసింది అసలు మర్చిపోకూడదు. సో అది చేయండి. Thank you for watching. Thanks.